హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? అప్పుడెప్పుడో జరిగిన అన్నప్రాసన వీడియో ఎప్పుడు పెడుతున్నారేంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ వీడియో అయితే మిస్ అయింది అనుకున్నాను. సో ఇప్పటికైతే దొరికింది. సో మీతో షేర్ చేసుకుందామని చేస్తున్నాను. మా పాపనైతే ఆ రోజు మీరు ఆల్రెడీ దీని ప్రీవియస్ వీడియో చూసుంటే అర్థమై ఉండాలి. దేవుడి దగ్గర పూజ చేసిన ప్రాసెస్ అంతా చూపించాను. ఇదైతే మా పాప ఏం పట్టుకుంది ఏంటి అనే ప్రాసెస్. సో దీనికోసంగా మేము గోల్డ్, సిజర్, అలాగే నైఫ్ అండ్ ఒక ప్లేట్లో ఫుడ్, బుక్కు, పెన్ను, అలాగే మనీ పెట్టాము. సో ఏం పట్టుకుంటుంది అని మేము కూడా వెయిట్ చేస్తున్నాము. అది తీసుకోమ్మా, ఇది తీసుకోమ్మా అని మేము కూడా చెప్తున్నాము. కానీ మా పాప అస్సలు మాటే వినట్లేదు. మీరు చెప్తే నేను రావాలా, నాకు ఇష్టం వచ్చినప్పుడే వస్తా అన్నట్లు అక్కడే ఉంది. మేమైతే ఫ్లవర్స్ అవి చూపించి వస్తుందేమో అని చూస్తున్నాము. ఎంతసేపటికి ఇంక రాపోయేసరికి ఇంకా మేమే కొంచెం ప్లేట్స్ అవి ముందుకు నెట్టాము. ఎందుకంటే అప్పుడే పాకడం రాలేదు మా పాపకి, కొంచెం కొంచెంగా నేర్చుకుంటుంది. కాకపోతే ఏంటో వెనక్కి వెళ్ళిపోతుంది. వెనక పాకడం వస్తుందంట కదా ఫస్ట్ పిల్లలకి. ఇప్పుడు మా పాప ఆ స్టేజ్లో ఉన్నింది అన్నప్రాసన జరిగినప్పుడు. సో కొంచెం ప్లేట్స్ ముందుకు లాగగానే బుక్కు పెన్ను ప్లేట్ అయితే లాగేసుకుంది. ఇంకా తర్వాత అయితే ఆ బుక్కు పెన్నుని అసలు వదలలేదు. ఇంకా అన్నీ తాకించాలి కదా అని వన్ బై వన్ నేను ముందుకు జరుపుతుంటే ప్లేట్స్ అన్నీ తీసుకొని టచ్ చేసుకొని ఇస్తుంది. అప్పుడైతే రచ్చ రచ్చ చేసేసిందిలేండి. నార్మల్గా ఉన్నంత యాక్టివ్నెస్ ఆ రోజు లేదు, కొంచెం ఏడుస్తా అలా ఇలా ఉన్నింది. ఫైనల్గా అయితే అక్కడ ఎదురుగా బుక్ ఉంది కదా, అది ఎట్లయినా నా దగ్గరికి లాక్కోవాలన్నట్టుగా క్లాత్ లాక్కొని మరీ తీసుకుంటుందండి. క్లాత్ లాగితే బుక్ పెన్ వస్తుంది కదా అన్న ఇంటెన్షన్లో ఈ పిల్ల ఇప్పుడే ఇంత తెలివిగా ఉందా అనిపించింది నాకైతే. ఫుడ్ జోలికైతే అసలు పోలేదండి, నేను ముందుకు పెడితే అప్పుడు తీసుకుంది. అంటారు కదా పెద్దలు, అన్నప్రాసన రోజు ఏది ముట్టుకుంటే పెద్దయ్యాక అది అవుద్దని, చూద్దాము ఏమవుద్దో అని, అవన్నీ నమ్మాలి కదా అని చేసుకుంటున్నామండి. మీలో ఎంతమంది నమ్ముతారో లేదా ఎంతమంది నార్మల్గా తీసుకుంటారో కామెంట్ చేయండి. ఇంతకీ మీ పిల్లలకి అన్నప్రాసన చేశారా? చేసుంటే వాళ్ళు ఏం పట్టుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఇవన్నీ లైఫ్లో ఒక మెమరీస్ కదండి. మన పిల్లలకి ఏం చేసామన్నది మనకు ఒక వీడియో రూపంలో అంటే అవన్నీ చూసుకోవడం, వాళ్ళు పెద్దయ్యాక మూసిపోవడం.